ఇగో మా సైడ్ అయితే ఇగో ఇట్లా కట్టలు కడతాం ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఎట్లా కడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నారైతే వీక్తాము. ఇట్లా ఏమన్నా ఇట్లా లట్టిగా అట్లా వస్తే బుడదలకు ఇట్లా జాడిస్తాం ఫ్రెండ్స్. అట్లయితే నాటు ఈజీగా అవుతుంది, మనం తొందరగా వెళ్ళొచ్చు. ఏమన్నా ఒడిపిల్లు తుంగ ఉంటే ఇవన్నీ తీసేస్తే మాకు ఏమన్నా డబ్బులు ఇస్తారు ఫ్రెండ్స్. ఇట్లా ఒడిపిల్లు కూడా తీయాలి. వదిన చూపి కట్ట కట్టడం. సైడ్ అయితే ఇగో ఇట్లా సలగడి పెడతారు ఫ్రెండ్స్. ఇక మా అల్లుడు అయితే సలగడి పెడుతున్నాడు. రమాదేవి నా బిడ్డ. ఎన్ని ఎకరాలకు వస్తుంది అల్లుడు సలగడి? ఎకరానికి వస్తుందా? ఇంకో 4 ఎకరాలు ఫ్రెండ్స్. మా గుంపు అందరు వచ్చిర్రు, మా వాళ్ళు అంతా వచ్చిర్రు. ఇగో సలగడ అయితే పెడుతున్నాం. మా సైడ్ అయితే ఇట్లా పెడతారు ఫ్రెండ్స్. మీ సైడ్ హాయ్ ఫ్రెండ్స్, నారైతే అందలేదు, సలగడ అయితే వస్తుంది ఇప్పుడే. ఇక మా వాళ్ళందరూ అయితే నారకట్టల కోసం నిలబడ్డారు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నారో. కట్టలు రావాలి, ముని వేయాలి, అవతలు పడాలి, ఇంకో పట్టే పట్టాలి. 4 ఎకరాలు అయితే కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. ఇగో ఆ పట్టెల వాళ్ళకైతే నారుంది, దమ్మ దమ్మ చేస్తున్నారు. ఇక మా వాళ్ళు అయితే ఇక ఈ కట్టల కోసం ఎదురు చూస్తారు ఫ్రెండ్స్.
ఇలా టైం ఉన్నప్పుడే వీడియో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్.
బాయ్. ఇగో మాకు కూడా నారు మా ముని వెనక పడుతుంది.
ఫ్రెండ్స్ నేనైతే ముందట ముని వెళ్ళినాను ఫ్రెండ్స్. వీడియో కోసం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ గుంపుల్ని ముందట ముని వెళ్ళి వీడియో తీస్తున్నాను. వీడియో అప్లోడ్ చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇలా ముందుగా మును వేసుకొని వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నా మును అయితే వెనకకు ఉండదు. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా నారు పీక్కొని.
ఏమో పొద్దున ముద్దాడే, తొలి పొద్దున ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ కుల ముద్దాడే, చిరివా కుల ముద్దాడే, ఆడి ఆడి అలసిపోయిన నెవలిని ముద్దాడే, వాడ నెవలిని ముద్దాడే, పాడి పాడి మూగావైన గొంతును ముద్దాడే, మూగ గొంతును ముద్దాడే, పిల్ల ఏరు వారుతూ ఉన్న తల్లిని ముద్దాడే, తల్లి ఏరును ముద్దాడే, అడవిలో చందమామ చుక్కల ముద్దాడే, నింగి చుక్కల ముద్దాడే. హాయ్ ఫ్రెండ్స్, మా మనవరాలకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెడీ చేయండి.
Bye friends.
దించమ్మ ఇద్దరు నాడు దించు ఆయాను.
10 మంది రారా.